మీ ఇంటి స్థలంలో ఈశాన్య భాగంలో పిల్లర ఉంటే మీ ఇంట్లో అశుభాలు జరుగుతాయా లేదా మీ ఇంట్లో ఎవరైనా చనిపోతారా? ఇలాంటి ప్రశ్నలు Meena Vaastuకు రావడం జరిగింది. వాటి సమాధానం వీడియోలో చూద్దాము రండి.
వక్రతుండ మహాకాయ కోటి సూర్య సమప్రభ నిర్విఘ్నం కురు మే దేవ సర్వకార్యేషు సర్వదా.
గౌరవనీయులైన ప్రజలందరికీ నమస్కారం. మీ ఇంటి ఈశాన్య విదిశలో పిల్లర వేస్తే మీ ఇంట్లో ఎవరైనా చనిపోవచ్చా? సో ఇలాంటి ప్రశ్నలు ఒక 6 నుండి 7, 8, 9 సబ్స్క్రైబర్సు మరియు వేరే ఇతర వ్యక్తులు అడగడం జరిగింది Meena Vaastuకు ఫోన్ చేసి. నేను వారికి చెప్పిన సమాధానం ఏమిటనేది ఇక్కడ మీకు వీడియో రూపంలో చెప్తాను. సో సాధారణంగా 4 పద్ధతులని ఇక్కడ ఇచ్చాను. ఇది ఒక రకమైన హౌస్, ఇదొక రకమైన హౌస్, ఇదొక రకమైన హౌస్, ఇదొక రకమైన హౌస్. ఇది తూర్పు, ఇది తూర్పు, పడమర. ఈ మొత్తం 4 హౌసెస్కి దక్షిణము, ఉత్తరం, ఇది మీకు తెలిసిందే. ఇప్పుడు చూద్దాము. ఇక్కడ ఒక గృహం ఉంది, దానికి ఆగ్నేయంలో ఇలా మెట్లున్నాయి. ఇక్కడ ఏం జరిగిందంటే తెలియక ఈ మెట్లకి ఇక్కడ ఒక పిల్లర్ వేసుకున్నారు. దానికి సూటిగా ఒక పిల్లర్ ఉండాలని వారి లోకల్లో ఉన్న ఒక వాస్తు వ్యక్తి చెప్తే ఇక్కడ పిల్లర్ వేశారు. సో ఇప్పుడు చూడండి, ఇవి రెండు ఈక్వల్ అయిపోయాయి. మరి వీటికి ఆయాది గణన అవసరమా, అవసరం ఉంటుందా అనే విధానం చూస్తే అవసరం ఉండదు ఆయాది గణన. ఇది ఒక రకమైనది. ఇక్కడ చూడండి, ఇక్కడ ఇప్పుడు దీంట్లోనే రెండో పద్ధతి. ఇక్కడ పిల్లరు వేయలేదు. ఈ యొక్క ఆగ్నేయంలో ఉన్న పిల్లర్కి ఇలా బీమ్ వేసి బీమ్ పైన ఈ స్టెప్స్ వేసుకున్నారు. అయినా కూడా ఈ ఎలివేషన్ వేసుకున్నారు, ఈ స్టెప్స్కి ఎలివేషన్ వేసుకున్నారు. ఇక్కడ నుండి ఇక్కడి వరకు ఒక రూమ్ లాగా ఏర్పడింది, ఆగ్నేయం పెరిగింది ఎలివేషన్తో అని అనుకుంటే ఇక్కడ ఈశాన్యంలో ఒక పిల్లర్ వేసుకున్నారు వారి యొక్క లోకల్ వాస్తు వ్యక్తి లేదా వారి చుట్టుముట్టు గ్రామాల్లో ఉన్న వాస్తు వ్యక్తి చెప్తే. ఈశాన్య భాగంలో పిల్లర్ ఇది ఒక్కటే ఉంది కాబట్టి ఈశాన్య భాగంలో పిల్లర ఈ విధమైన పద్ధతులతో వేస్తే మీ ఇంట్లో ఎవరిదైనా మరణం సంభవిస్తుందా అని అడగడం జరిగింది. దాంట్లో రెండు విధాలుగా మీకు ఫస్ట్ ప్లాన్లో రెండు విధాలుగా ఎక్స్ప్లెయిన్ చేశాను. అయ్యా గౌరవనీయులైన ప్రజలు, ఈశాన్యంలోనే పిల్లర వేస్తే మీ గృహంలో ఎవరూ మరణించరు. ఏదైతే సమాజంలో వ్యాపింపజేస్తున్నారో ప్రజల్ని భయాందోళనకు గురి చేసే పద్ధతులు, ఇలాంటి పద్ధతులు ఫస్ట్ ప్రజలు ఆలోచించాలి. ఈ పద్ధతులు ఎక్కడైనా ఉన్నాయా? ఇంకా ముందుకెళ్దాము. రెండవ మెథడ్ అండి. సో ఇది తూర్పున ఇక్కడ గేట్ ఉంది. ఇక్కడ ఆయన ఈ విధంగా వెడల్పుగా ఇల్లు కట్టుకున్నారు. ఇక్కడ కొంచెం స్పేస్ వదిలేశారు. వదిలేసి ఆగ్నేయంలో సపరేట్గా వంటగదిని కట్టుకొని, ఇక్కడ వంటగదిని కట్టుకొని ఈ విధంగా మొత్తం ఒక ఏమంటారు, ఇటీవల వస్తున్న పద్ధతుల్లో ట్రాన్స్పరెంట్ షీట్స్ కానీ పీవీసీ రేకులు కానీ ఈ విధంగా వేసుకున్నారు. ఈ కిచెన్ పైకి ఇలా రేకులు వెళ్ళాయి. ఇక్కడ మాత్రమే ఒక స్తంభం ఇచ్చారు. ఈ యొక్క ఇంటి పైకి ఇలా రేకులు వచ్చేసాయి. ఇదంతా ఓపెన్ స్పేస్ ఇదంతా. ఇక్కడ మాత్రమే ఒక స్తంభం ఉంది. సో ఈ విధంగా ఈశాన్యంలో పిల్లర వేస్తే ఆ ఇంట్లో ఎవరైనా మరణిస్తారా? ఎవరు మరణించరు. ఎందుకు? కారణం చూద్దాం రండి. నెక్స్ట్ మూడవ పద్ధతి. దాదాపుగా ఇటీవల సిటీస్లో మనం చూసుకున్నట్లయితే చిన్న చిన్న స్థలాలు ఉంటాయి కాబట్టి ఇలా ఈ విధంగా గృహాన్ని కట్టుకొని కార్ పార్కింగ్ అనేది ఇక్కడ పెట్టుకుంటారు అన్నట్టు. కార్ పార్కింగ్ ఇలా. సో ఇక్కడ ఒక ఈశాన్యంలో పిల్లర్ ఉంటుంది, మీ అందరికీ కనబడుతుంటుంది. ఈ విధంగా పిల్లర ఈశాన్యంలో కనబడితే లేదా ఈశాన్యంలో పిల్లర వేసుకుంటే ఎవరైనా మరణిస్తారా? తూర్పు రోడ్డు ఉంది, ఉత్తరం రోడ్డు ఉంది. ఇది ఒక రోడ్డు అండి, ఇది ఈస్ట్ రోడ్. ఇలా ఇటీవల వెంచర్స్లో మనం చూస్తుంటాము, గ్రామాల్లో కూడా ఈ విధంగానే ఉంటాయి. ఒక 4 మెథడ్స్ తీసుకొని ఈశాన్యంలో పిల్లర్ ఏ విధంగా ఉందనే ఉదాహరణ మీ అందరికీ అర్థమయ్యే విధంగా చెప్పాలని నా కోరిక. తూర్పులో మాత్రమే ఆయన గేట్ పెట్టుకున్నారు. ఈ విధంగా దక్షిణంలో మాత్రమే ఇలా వెడల్పుగా ఇల్లు కట్టుకొని ఇక్కడ డోర్ పెట్టుకున్నారు. ఇప్పుడు ఇక్కడే ఏదైతే ఈ విధంగానే కిచెన్ కట్టుకున్నారు, కానీ ఇది ఇండిపెండెంట్గా కిచెన్, ఇది ఇండిపెండెంట్గా కిచెన్ ఆయన కట్టుకున్నారు. ఇక్కడ చూద్దాం రండి. ఈ గేట్లోంచి లోపల వచ్చేటప్పుడు ఈ డాట్స్ అన్ని చూస్తున్నారు కదా, ఈ చుక్కలు, ఇవన్నీ స్తంభాలు. ఆయన డెకరేషన్స్ కోసం ఈ స్తంభాలు ఇలా పెట్టుకొని వాటికి లైట్స్ పెట్టుకున్నారు.
సో ఇక్కడ ఈశాన్యంలో మరి ఇక్కడ ఒక స్తంభం ఉంది. మరి ఇలా ఈశాన్యంలో స్తంభం వేస్తే ఆ ఇంట్లో ఎవరైనా మరణిస్తారా? 4 పద్ధతులు అయిపోయాయి. అంటే 4 మోడల్స్లో కూడా ఈశాన్యంలో పిల్లర వేస్తే ఎవరైనా మరణిస్తారా? ఎక్కడ కూడా ఈశాన్యంలో పిల్లర వేస్తే ప్రాణాలు పోవు. ఎందుకు పోవు? చూడండి, వాస్తుశాస్త్రంలో ఎలాంటి పద్ధతులను తెలుసుకోకుండా మీ ఇంట్లో జరిగిన విషాదానికి కారణం ఈశాన్యంలో వేసిన పిల్లరనే అంటూ చెప్పడం వాస్తుశాస్త్రం పైన ఎవరైతే నాలెడ్జ్ లేని విధంగా, నాలెడ్జ్ లేకుండా వాస్తుశాస్త్రం పైన నాలెడ్జ్ లేని వ్యక్తులు చేసే భయాందోళన ప్రచారం. ఒకసారి వాస్తుశాస్త్రంలో నిజంగా ఈ విధంగా ఉందా? మరి ఇక్కడ తేడాలు చెప్తాను. ఈ గృహం నుండి ఈ పిల్లర్ ఎంత దూరం ఉంది తెలుసుకోవాలి. ఇక్కడ నుండి ఈ పిల్లర్ ఎంత ఉంది తెలుసుకోవాలి. ఇక్కడ నుండి ఈ పిల్లర్ ఎంత ఉంది తెలుసుకోవాలి. ఇక్కడ నుండి, ఇక్కడ నుండి, ఇక్కడ నుండి ఈ 3 కోణాల నుండి ఈ పిల్లర్ ఎంత ఉంది తెలుసుకోవాలి. ఇక్కడ ఫస్ట్ పాయింట్ మనం దూరము అంటే డిస్టెన్స్ తెలుసుకోవాలి. రెండవది ఏం తెలుసుకోవాలి? వాస్తుశాస్త్ర పద్ధతులు పాటించారా లేదా, ఆ గృహంలో వాస్తుశాస్త్ర పద్ధతులు పాటించారా లేదా. ఆ పద్ధతుల్లో ఇంకొక పాయింట్ వస్తుంది. ఇప్పుడు ఏదైతే విధానాలు అన్నీ కూడా తెలుసుకోలేనప్పుడు ఏదైతే మన కంటికి కనబడుతుందో దానిని వాస్తు దోషంగా పరిగణించకూడదు. ఇవన్నీ కూడా పద్ధతులు తెలుసుకోకుండా ప్రజల్ని భయపెడుతున్నారు అన్నట్టు. మనకు రెండవ దాంట్లో మొదటిది, ఇప్పుడు ఏవైతే మీకు డయాగ్రామ్స్ ఉదాహరణగా ఇచ్చానో నిజముగా దిశకు కట్టబడ్డాయా ఆలోచించాలి. మరి దిశకు లేనప్పుడు eshanyam అవుతుందా? చూడండి, 90 డిగ్రీస్ తూర్పు ఉంటే ఇది eshanyam అవుతుంది. అప్పుడు మీకు రెండు పద్ధతులు గుర్తుకు రావాలి దీంట్లో. సో ఆ రెండు పద్ధతులు Meena Vaastu old houses modify చేసేటప్పుడు కస్టమర్స్కి ఎక్స్ప్లెయిన్ చేస్తుంది.
ఈ రెండు పద్ధతుల్ని. డిగ్రీకి లేనప్పుడు మీరు కట్టుకున్న ఏదైతే గృహం ఉందో, ఏదైతే కాంపౌండ్ వాల్, స్థలానికి కాంపౌండ్ వాల్ ఉందో, మరి మీరు కట్టుకున్న దానికి అదే eshanyam అని సాధారణంగా మనందరికీ తెలుసు. కానీ కాదు, దిశనే కానప్పుడు, తూర్పు దిశనే కానప్పుడు మీరు కట్టుకున్నది దిశ అని ఎలా అనుకుంటారు? మరి దోషం ఏర్పడిందా? ఈశాన్యంలో పిల్లర్ వేస్తే మీ కుటుంబ సభ్యుల్లో మరణించారని? దిశ చాలా ముఖ్యము. ఒకవేళ దిశకుంది, ఇదిగోండి నిజంగా దిశకుంది, మరి eshanyam మూడో పాయింట్. గృహం కట్టినప్పుడు వాస్తు పురుషుడు ఎక్కడైతే గృహంలో ప్రవేశం జరుగుతుందో మరి స్థలానికి వాస్తు పురుషుడు ఉంటారా? నా ప్రశ్న మీకు అర్థమైంది అనుకుంటున్నాను. ఒక గృహం నిర్మించినప్పుడు ఈశాన్య భాగంలో తల భాగము, నైరుతి భాగానికి కాళ్ళు, ఇక్కడ వాయువ్యానికి ఆగ్నేయానికి చేతులు, మోకాళ్ళు, ఈ విధంగా వాస్తు పురుషుడు ఉన్నప్పుడు మరి ఏదైతే మన స్థలం ఉంటుందో మనం కాంపౌండ్ వాళ్ళు వేసుకుంటాము. మరి ఇక్కడ కూడా ఈశాన్య ఏదైతే ఈ విధమైన వాస్తు పురుషుడు ఉంటాడా? ఆలోచించారా? మరి ఇద్దరు వాస్తు పురుషులు ఉన్నారా? సో ఈ విధమైన ఆలోచన మీ లోపల కలగనప్పుడు నకిలీ వాస్తు వ్యక్తులు మిమ్మల్ని భయపెడుతూ మీ దగ్గర నుంచి డబ్బుల్ని దోచుకుంటారు. ఏ విధంగా మీ డబ్బులకి రెక్కలు వస్తాయి. అప్పుడు గౌరవనీయులైన ప్రజలు అర్థం చేసుకున్నారా? వాస్తుశాస్త్రంలో ఒక శ్లోకం చూపెట్టమనండి, ఈశాన్యంలో పిల్లర వేస్తే మీ కుటుంబ సభ్యుల్లో ఒకరు మరణించారు. మ్యాచ్ కావాలి. అక్కడ చెప్తున్నారు నోటితో, ఇష్టం వచ్చినట్టు, నాలుక ఉంది కదా అని ఇష్టం వచ్చినట్టు చెప్తున్నారు వాస్తుని. వాస్తుశాస్త్రం అంటే మొత్తం అబద్ధం అనే స్థాయికి తీసుకుపోయినరు నకిలీ వాస్తు వ్యక్తులు వాళ్ళు బతకడం కోసం. ఒక శ్లోకం చూపెట్టమనండి, ఈశాన్యంలో పిల్లలు వేస్తే మా కుటుంబ సభ్యులు మరణం సంభవిస్తుందని చూపెట్టలేరు. కావాలిస్తే అడగండి, సాక్ష్యాలు అడగండి, రాతపూర్వకంగా సంస్కృత భాషలో ఉన్నవి. దొంగలు దొరికిపోతారు. అప్పుడు మీకు అర్థమవుతుంది రాజ్ కుమార్ చెప్పేది కరెక్టా తప్ప, నిజమా అబద్ధమా. రైట్. ఈ పద్ధతులు అన్నీ కూడా మీకు తెలిస్తే నకిలీ వ్యక్తుల నుండి నకిలీ వాస్తు పద్ధతులు పసిగడతారు. అయ్యా గౌరవనీయులైన ప్రజలు, eshanyam అంటే ఏమిటి, దిశ అంటే ఏమిటి, ఈశాన్యంలో పిల్లర్ వేస్తే మరణం ఎప్పుడు సంభవిస్తుంది, గృహం ఏ పద్ధతులతో కట్టుకున్నారు, అది ఆధునిక గృహమా, పూర్వకాల పద్ధతులతో కట్టిన మండలం వాస్తు మండలంతో కట్టిన గృహమా అనేవి ఆలోచించాలి. ఎలాంటి పద్ధతులు తెలుసుకోకుండా ఒక్క eshanyam పిల్లర్తో మా కుటుంబంలో ఒక కుటుంబ సభ్యుడు మరణించడం జరిగింది అని చెప్తున్న నకిలీ వాస్తు వ్యక్తులు వీళ్ళు అని పద్ధతులు. గౌరవనీయులైన ప్రజలు, ఇంకా నాలుగో పాయింట్ ఉంది, ఐదో పాయింట్ ఉంది, ఆరో పాయింట్ ఉంది, ఏడవ పాయింట్ ఉంది, 11 పాయింట్స్ ఉంటాయండి. ఆ 11 పాయింట్స్లో మరి పద్ధతులు అన్నీ కూడా తెలుసుకోవాలి. ఎందుకు తెలియదు వీరందరికీ అంటే చదువు రాదు. వేరే వాళ్ళ యూట్యూబ్ ఛానళ్ళు చూసి కాపీ చేసి దాన్ని వేరే రకంగా మరల్చి మీ అందరికీ చెప్తారు. వాటినే వాస్తు రహస్యాలు మేమే చెప్తున్నాము, ఇప్పటి వరకు ఏ ఛానల్ చెప్పలేదు, ధైర్యం ఉంటే వాస్తు టిప్స్ వాస్తు రహస్యాలు చెప్పమనండి అంటారు. తేలు మంత్రం వేయడానికి రానోడు పాము కొడితే పాము మంత్రం వేసిండంట. ఇట్లా ఉన్నది. ఈ విధంగా తీసుకుపోతున్నారు వాస్తుశాస్త్రానికి, ఆ దొంగల కడుపు నిండడానికి. గౌరవనీయులైన ప్రజలు ఆలోచించండి. ఏదైనా వాస్తు టిప్స్, ఏదైనా వాస్తు రహస్యాలు చెప్తే ఒక మనుస్క్రిప్ట్లో, ఒక వాస్తుశాస్త్రంలో సంస్కృత శ్లోకం ఏం చెప్తున్నది ఇక్కడ రాసి చెప్పండి అని మీరు అడగాల. అడిగితే అది నిజమైన వాస్తు. నోటికి ఎంత వస్తే అంత మాట్లాడేసేయడం, ఏదో సైట్లోకి వెళ్ళేసి ఇది ఈ విధంగా ఉంటుంది, ఇది ఈ విధంగా ఉంటుంది, ఇది ఇట్లా చేయాలా, ఇది అట్లా చేయాలా, ఇవన్నీ నకిలీ పద్ధతులు. సాక్ష్యం మీరు అడుగుతలేరు, అందుకోసమే వీళ్ళు కడుపులు నింపుకుంటున్నారు మీ పైసలకు రెక్కలు వచ్చి. అప్పుడు మీరందరూ ఈ నకిలీ వాస్తు వ్యక్తులతో గృహాలు కట్టుకున్న వారైతే మోసపోయాము మేము అని తెలుసుకుంటారు. ధన్యవాదాలు.